హలో అండి. ఈరోజు చపాతీ శనగల కూర ఎలా చేయాలో చూపిస్తాను. ఇవి బొంబాయి శనగలు అంటారండి, వైట్ శనగలు. ఇవి వాటర్లో నానబెడితే బాగా పెద్దవిగా ఉబ్బుతాయి అన్నమాట. నేను నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్కి రెడీ చేస్తున్నాను అనమాట. మార్నింగ్ మార్నింగ్ ఈ పూరి అంటే ఇష్టపడరండి, అందుకని నేను చపాతీ చేశాను అనమాట. కానీ నార్త్ ఇండియన్స్ పూరి చోలేకి సబ్జీ అంటారండి. చోలే అని అక్కడ బాగా ఫేమస్ అనమాట ఈ పూరికి ఈ శనగలు. అయితే నేను ఇప్పుడు ఈజీ పద్ధతిలో కమ్మటి టేస్ట్తో నేను రెడీ మీకు నేను ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంచెం ఆయిల్ తీసుకున్నాను కుక్కర్లో. 2 ఆనియను టమాటాని ఫ్రై చేసుకొని మళ్ళీ జీడి గుళ్ళు కూడా వేసాను, కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసానండి. దీన్ని దోరగా లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని దీన్ని పక్కన మిక్సీ జార్లోకి తీసేయండి, ఎక్కువ ఫ్రై చేయొద్దు. దీన్ని చక్కగా మిక్సీ జార్లోకి తీసేసి ఆరినాక గ్రైండ్ చేసేసుకోండి. దీన్ని ప్లేట్ చక్కగా పేస్ట్ చేసుకోండి. ఇదే కుక్కర్లో కొంచెం ఆయిల్ నేను తీసుకుంటాను. ఇందులోనే మళ్ళీ మనం కూర రెడీ చేసుకుందాము. దీన్ని గ్రైండ్ చేసుకున్నాక నేను చూపిస్తున్న పేస్ట్ అండి ఇది. ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాము. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పద్ధతిలో ఒక్కసారి ట్రై చేయండి. ఇట్లా ఆయిల్లో ఈ మసాలాని ఫ్రై చేసుకుందాం. మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని పోసుకోవచ్చు. మనం ఇందులో ఇప్పుడు రాత్రి నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదండి, బొంబాయి శనగలు వైట్వి, అవి కడిగి శుభ్రంగా ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేసేసుకుందాం అనమాట ఈ మసాలాలో. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, నేను ఇక్కడ రాక్ సాల్ట్ తీసుకున్నానండి. ఉప్పు, పసుపు, కారం ఇట్లా ఇవన్నీ యాడ్ చేసేసి గరం మసాలా అండి, హోమ్ మేడ్ గరం మసాలా నేను యూస్ చేస్తాను. నేను ఆల్రెడీ లింక్ అప్లోడ్ చేస్తున్నాను, ఒక్కసారి చూడకపోతే చూడండి హోమ్ మేడ్ గరం మసాలా ఎలా తయారు చేయాలో. ఇట్లా స్టోర్ చేసి ఇంట్లో పెట్టుకుంటే మన పని ఈజీగా ఉంటుంది, ఈజీ అయిపోతుంది. చూడండి, కొంచెం వాటర్ పోసేసుకొని మనం కుక్కర్లో 4-5 విజిల్స్ రానివ్వండి, అంతేనండి. విజిల్ తీసినాక కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. దీంతోపాటు పూరి చాలా టేస్టీగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే పిల్లలు పూరి ఆయిల్ ఫుడ్ అంటే ఇష్టపడట్లేదండి, అందుకని నేను చపాతీల్లోకి చేశాను. మీకు ఇష్టమైతే పూరీలోకి కూడా చేసుకోవచ్చు. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Okay friends, bye. Please subscribe.